హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu fun in one. నగ్నంగా స్నానం చేస్తున్నారా? అయితే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఇవే. మనం చేసే రోజువారీ కార్యకలాపాల్లో స్నానం ఆచరించడం కూడా ఒకటి. అయితే ఇది ఎలా చేయాలనేది పురాణాల్లో ప్రస్తావించబడింది. ఎలా చేయకూడదో కూడా వివరించబడింది. నగ్నంగా స్నానం ఆచరిస్తే జరిగే చెడు గురించి చెప్పబడింది. ఇందుకు సంబంధించిన కొంత సమాచారం తెలుసుకుందాం. ఒంటిపై నూలు పోగు లేకుండా స్నానం చేసే అలవాటు చాలామందికే ఉంటుంది. కానీ ఇలా చేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయని పెద్దలు చెప్తుంటారు. ఇవి స్నానం చేసే వ్యక్తిని మాత్రమే కాకుండా ఆ ఇంటి సభ్యులపై శారీరక, మానసిక ప్రభావం చూపుతాయని అంటుంటారు. నగ్న స్నానం లక్ష్మీదేవిని ఆగ్రహానికి గురి చేస్తుందని ప్రచారంలో కూడా ఉంది. దీంతో ఇంట్లో చిల్లి గవ్వ కూడా లేకుండా ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతాయని చెప్తారు. అందుకే కనీసం టవల్, ఇన్నర్ వేసుకుని చేయాలని చెప్తారు. ఇక ఇలాంటి స్నానం పితృదోషాన్ని కలిగిస్తుందని కూడా ఒక నమ్మకం. పూర్వీకులకు కోపం తెప్పిస్తుందని, వారి శాపాలకు బలి కావాల్సి ఉంటుందని అంటుంటారు. ఇక పూర్వకాలం బాత్రూమ్ బయటే ఉండేది. పాములు, పురుగులు వచ్చినప్పుడు బయటకు వెళ్ళాలంటే ఒంటి మీద ఏదో ఒక వస్త్రం ఉండాలని కూడా ఇలా చెప్పేవారని తెలుస్తుంది. ఏ టైంలో స్నానం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి? కొంతమంది ఉదయాన్నే స్నానం చేస్తే మరికొందరు మధ్యాహ్నం లేదా రాత్రి వేళలో స్నానం చేస్తూ ఉంటారు. అయితే స్నానాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదని పండితులు చెప్తున్నారు. అలాగే స్నానం చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు చేయటం వల్ల దరిద్రం పెరుగుతుందట. అలా జరగకుండా ఉండాలంటే స్నానం ఏ సమయంలో చేయాలి, ఎలా చేస్తే అదృష్టం పెరుగుతుందనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం మనం స్నానం చేసే సమయానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఆయుర్వేదం ప్రకారం సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయడానికి సమయం అనువుగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మన శరీరంలో పునరుజ్జీవన కార్యక్రమాలు చురుగ్గా ఉంటాయి. సాంప్రదాయ ప్రకారం స్నానం చేసినప్పుడు మనసుతో పాటు శరీరాన్ని పునరుజ్జీవింపచేస్తుంది. తెల్లవారుజామున 4 నుంచి 5 గంటల మధ్య స్నానం చేయడాన్ని ముని స్నానం లేదా సాధువుల అభ్యంగన స్నానం అంటారు. స్నానం చేయడానికి అత్యంత అనుకూలంగా ఉండే వేళల్లో ఇదొకటి. ఈ సమయంలో స్నానం చేయటం వల్ల మీకు ఆనందం, మంచి ఆరోగ్యం, వ్యాధుల నుంచి ఉపశమనం, రోగనిరోధక శక్తి, తెలివితేటలు, ఏకాగ్రత పెరుగుతాయని గ్రంథాల్లో పేర్కొనబడింది. ఉదయం 5 నుంచి 6 మధ్య శరీరాన్ని శుభ్రం చేసుకోవడాన్ని దేవస్నానం లేదా దేవతల స్నానం అంటారు. ఈ సమయంలో స్నానం చేయటం వల్ల మీకు కీర్తి, శ్రేయస్సు, మానసిక ప్రశాంతత, సౌకర్యవంతమైన జీవితం లభిస్తుంది. ఉదయం 6 నుంచి 8 గంటల మధ్య మనుషులు సాధారణంగా చేసే స్నానం చేసే సమయం. ఈ సమయంలో స్నానం చేయటం వల్ల అదృష్టం, ఐక్యత, సంతోషం పెరుగుతాయని ధర్మశాస్త్రాల్లో వివరించబడింది. ఉదయం 8 గంటల తర్వాత స్నానం చేయటాన్ని రాక్షస స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి 8 గంటల లోపు స్నానం చేయండి. అలా కుదరకపోతే సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయాలి. శాస్త్రాల ప్రకారం ఉదయం 8 గంటల తర్వాత స్నానం చేస్తే కష్టాలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా నష్టాలు పెరిగి పేదరికానికి దారితీసే అవకాశం ఉంటుంది.
పురుషులు పాటించవలసిన నియమాలు. శాస్త్రాల ప్రకారం పురుషులు ప్రతిరోజు తలస్నానం చేయవచ్చు. అయితే అలా కుదరని వారు బుధవారం తప్పనిసరిగా తలస్నానం చేయాలి. మగవారు స్నానం చేసే సమయంలో నగ్నంగా ఉండకూడదు. ఒంటి మీద కనీసం ఏదైనా బట్ట ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వేదాల ప్రకారం నీటిలో అగ్నిదేవుడు ఉంటాడు. కాబట్టి నగ్నంగా స్నానం చేస్తే అగ్నిదేవుడికి కోపం వచ్చి మిమ్మల్ని ఇబ్బందులు పాటు చేస్తాడు. మరోవైపు స్నానం చేసిన తర్వాత చాలామంది మగాళ్ళు శరీరాన్ని అంతా టవల్తో శుభ్రం చేసుకుని దాన్ని నడుముకు చుట్టుకుంటూ ఉంటారు. అయితే అలా చేయడం వల్ల దరిద్రం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత కట్టుకునే వస్త్రం పొడిగా ఉండేలా చూసుకోవాలి. లేదంటే మీరు తుడుచుకున్న టవల్ని పూర్తిగా పిండేసి కట్టుకోవాలి. లేకపోతే పూర్తిగా తడిగా ఉన్న వస్త్రాన్ని కట్టుకోవచ్చు. స్త్రీలు పాటించవలసిన నియమాలు. శాస్త్రాల ప్రకారం స్త్రీలు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. అయితే బుధవారం రోజున తలస్నానం చేయవచ్చు. మీ ఇంటి నియమం ప్రకారం శుక్రవారం కూడా తలస్నానం చేయవచ్చు. ఒకవేళ టవల్ కట్టుకుని స్నానం చేస్తే దాన్ని కింద నుంచి తీయకుండా కేవలం పైనుంచి మాత్రమే తీయాలి. అందుకే ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు కూడా పైనుంచి మాత్రమే వస్త్రాలను తీస్తారు. అలాగే మీరు స్నానం చేసే బాత్రూమ్ను శుభ్రంగా ఉంచుకోవాలి. లేకపోతే శనిదేవునికి అంగారకుడికి ఆగ్రహానికి గురవుతారట. దీంతో మీకు ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. అలాగే స్నానం చేసిన తర్వాత బకెట్లో నీటిని మిగల్చకుండా ఖాళీ చేస్తుంటారు. అలా చేయకుండా స్నానం ముగిసిన తర్వాత బకెట్లో కొంత నీరు నింపి పెట్టాలి. లేదా ఖాళీ బకెట్ను తలకిందులుగా ఉంచాలి. పురాణాల ప్రకారం స్నానానికంటూ కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయి. వాటిని అనుసరిస్తే ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు, సానుకూలమైన ప్రతిఫలాలను పొందగలుగుతాము. మన జీవితంలో ఎదుర్కొనే అనారోగ్య సమస్యలకు, ఆర్థిక నష్టాలకు, సంతాన ఇబ్బందులకు మనం అనుసరించే స్నానం పద్ధతిలో కూడా కొంత ప్రభావాన్ని చూపుతాయి. అయితే స్నానం చేసే సమయంలో పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటిలోని మగవారు రోజు తలస్నానం చేయాలి. స్త్రీలు వారానికి ఒక్కరోజు తలస్నానం చేయాలి. తిన్న వెంటనే స్నానం చేయరాదు. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కొంత సమయం తర్వాత స్నానం చేయడం మంచిది. వంశాభివృద్ధి జరగాలంటే పురుషులు ఎప్పుడూ నగ్నంగా స్నానం చేయకూడదు. వారానికి ఒకసారైనా ఉప్పును నీటిలో వేసుకుని స్నానం చేస్తే ఐశ్వర్యం, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. స్నానం చేసేటప్పుడు నగ్నంగా స్నానం చేయరాదు. ఒంటి మీద ఒక బట్ట అయినా ఉండాలి. గులాబీ రేకులను నీళ్ళలో వేసుకుని స్నానం చేస్తే కూడా చర్మం ఆరోగ్యంతో పాటు ఆలోచన విధానం కూడా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.